నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే బాలకృష్ణ గారిది డాకు మహారాజ్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్. సో ఈ ట్రైలర్ చూసినాక నాకైతే ఒకటే అనిపించింది, బాలయ్య గారిది యాక్షన్ బాలయ్య గారిది అన్నట్టు అనిపించింది. సో ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే two minute forty three second డ్యూరేషన్తో పాటు కూడా ఉంది. సో ఇక్కడ కమింగ్ చూసుకుంటే మనకి సమ్వాట్ కొన్ని సీన్స్ డిఫరెంట్గా అనిపిస్తాయి, కానీ కొన్ని అయితే మనకి ఇక్కడ ట్రైలర్లో చూసుకుంటే మాత్రం భగవంత్ కేసరి ఉంది కదా, సో అట్లనే ఫీల్ అట్లనే వైబ్ లాగా అయితే కనిపించింది నాకైతే ఫస్ట్ టైం చూసినప్పుడు. సో ఇక్కడ మనకి మేబీ గుజరాత్ రాజస్థాన్ సైడ్ లాగా అయితే కనిపిస్తుంది, కొంచెం అఖండ ఫీల్ లాగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడక్కడ కొన్ని సీన్స్లా మైనింగ్ అండ్ లోకల్ ఏ లోకల్గా ఉన్న జనాలని టార్చర్ చేస్తున్నట్టు వాళ్ళని చంపుతున్నట్టు కొన్ని సీన్స్ ఏవైతేనే అక్కడ చూపిస్తారు. ఆ వెపన్స్ ఏవైతేనే మన బాలయ్య గారిది వెపన్స్ అనేసి చూపిస్తారు. మంచిగా ఉంది ఆ స్కార్ఫ్ కానీ అది కానీ అదైతే బాగానే అనిపించింది. అండ్ ట్రైబల్స్ అవన్నీ ఫొటోస్ ఒక దిక్కు వంట చేస్తున్నట్టు అంతా కూడా బాగుంది. సేమ్ బై ఇక్కడ కూడా చిన్న పాప సెంటిమెంట్ అయితే పెట్టిరు బై, జర హ్యాపీగా ఉన్నట్టు జర బాగానే కనిపించింది. అండ్ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ అంటారు కదా, సో ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి. సో ఎందుకు పెట్టారో అనిపిస్తుంది, అది పెట్టకుండా అయిపోతుంది. అండ్ కొంచెం ట్రైబల్కి సంబంధించింది ఉంది, అది నువ్వేనా అతనా ఇతనా అని కొంచెం డైలాగ్స్ కొన్ని బాగున్నాయి, కొంచెం రివీలింగ్ డైలాగ్స్ కానీ అవి చాలా మంచిగా అనిపించినాయి అనమాట. అండ్ ఏదైతే ఊరు ఊర్లో ఏమంటారు విలేజెస్ వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళని హరాస్మెంట్ చేస్తూ వాళ్ళని చేసాక బాబీ దేవల్ది సీన్ కానీ అదైతే మాత్రం చాలా చాలా అంటే బాగా అనిపించింది. ఒక విలన్ రోల్లో మాత్రం బాగా సెట్ అయిపోయాడు. ఒకప్పుడు హీరో ఇప్పుడు విలన్ లాగా సేమ్ మన జగపతి బాబు లాగానే అయిపోయింది, హీరో కమ్ విలన్ లాగా అయిపోయిండు. సో నాకైతే కొన్ని భగవంత్ కేసరి కొంచెం అక్కడ సీన్స్ లాగా అక్కడక్కడ కొన్ని సీన్స్ లాగానే కనిపిస్తున్నాయి భయ్. సో కానీ కొంచెం ఫ్రెష్నెస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ మన బాలయ్య గారిది ఎప్పట్లాగానే ఆ ఫీలు ఆ ఎమోషను ఆ యాక్షన్ అయితే బా పర్వాలేదు భయ్. మధ్యలో చిరుతపులికి సంబంధించిన ఫైట్ సీన్స్ అవన్నీ ఉన్నాయి, ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని సీన్స్ అండ్ ఆడవాళ్ళకి గన్ ఎట్లా వాడాలనే దాని మీద కూడా చూపిస్తుండ్రు. మేబీ ఫాదర్స్ అండ్ డ్యూ లాగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఏంది కథ అనేది మనం థియేటర్లో మూవీ చూసినాక మనకు అర్థమవుతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయండి అనేసి అయితే చిన్న రిక్వెస్ట్, మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను. అండ్ ఎప్పుడు వస్తుంది అంటే ట్వెల్త్ జనవరికి వస్తుంది, ఈ సంక్రాంతి పండుగ రోజున. మిగతా మూవీస్తో పాటు కూడా ఒకటేసారి రిలీజ్ అవుతుంది అనమాట, ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చుకుంటూ. ఇదైతే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఓవరాల్గా ట్రైలర్ చూసుకుంటే మాత్రమే పర్లేదు, డీసెంట్గా ఉంది. అండ్ కొన్ని బాలకృష్ణ గారివి ప్రీవియస్ లైక్ అఖండ కానీ భగవంత్ కేసరి కానీ ఇవి మూవీస్ ఉన్నాయి కదా, ఆ మూవీస్ యొక్క వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరేమనుకుంటారు ట్రైలర్ చూసినాక? అరే ఈ పాయింట్ అక్కడనే ఉంది కదా, సేమ్ అలాంటి కాన్సెప్ట్తో పాటు వస్తుంది కదా అనేసి అయితే మీకు ఆలోచన రావచ్చు. సో నాకు కూడా అదే ఆలోచన అనిపించింది. సో ఏం చేస్తాం భయ్, సో మూవీ చూసినాక చెప్పగలుగుతాం కానీ ట్రైలర్ చూసి అయితే అనలేము. కొన్ని సీన్స్ సిమిలర్గా ఉన్నాయి కానీ సో ట్రైలర్ ప్రకారం అయితే ఇట్లా కనిపించింది నాకు. మూవీ చూసినాక నేను సపరేట్గా రివ్యూ అయితే తీసుకొస్తాను. అంతే భయ్, ఈ రివ్యూ నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.